అందరికీ. నేనైతే చిక్కుడు విత్తనాలు అలాగే గ్రీన్ చికెన్ చేస్తున్నా. అంటే గ్రీన్ చికెన్లో పుండుకూరతో గ్రీన్ చికెన్ చేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తా. అలాగే టమోటా ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టేసిన చికెన్ లేక అయితే, అలాగే టమోటా కర్రీ లేక మాత్రమే వేస్తున్నా. ఎందుకంటే పుండుకూర పెడతా కదా చికెన్లో, అందుకు పుల్లగా ఉంటుంది. అందుకే చికెన్లో అయితే పుండుకూర టమోటా వేయను, మెంతం కూర వేసి పుండుకూర చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే కుక్కర్ అయితే వేడైతే ఆయిల్ వేసేస్తా. అలాగే మా పాపకైతే జ్వరం వచ్చింది, అందుకని ఇంకా మా పాప కోసం అని చిక్కుడు విత్తనాల కర్రీ చేస్తున్నాను. ఇంకా అలాగే దీంట్లో కాంబినేషన్ అయితే చపాతి బాగుంటుంది, తినేటప్పుడు చపాతి చేసిస్తాను. అలాగే ఆయిల్ వేడే లోపల చిక్కుడు విత్తనాలు అయితే నేను కడిగేస్తాను. బాగా వేడైపోయింది. ఉల్లిగడ్డ, అలాగే ఉల్లిగడ్డ అయితే కొంచెం దూరగా వేగాలి. కుక్కర్లో అయితే తొందరగా విజిల్ వచ్చేస్తుంది. కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొబ్బరి పొడి వేసేసి, అలాగే టమోటా నేను ముందుగానే కడిగేసి టమోటాలు అయితే లావటివి కదా, 2 టమోటా కట్ చేసేసినాను. చిక్కుడు విత్తనాలు అయితే కడిగేసి పెట్టేసినాను. ఇంకా ఇప్పుడు అవి కూడా వేసేస్తా. అలాగే కారం, ఉప్పు, పసుపు, అలాగే తగినంత పసుపు. ఇప్పుడు అన్నీ వేసేసిన ఒకసారి అయితే బాగా కలిపేస్తాను ఒక 2 నిమిషాలు. ఎందుకంటే ఉప్పు కారం అన్నీ టమోటా మగ్గాలి కదా, ఇట్లా కలుపుకున్నామంటే గ్రేవీగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కలిపేసి సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు అయితే మూత వేసేసి సిమ్లో పెట్టుకోవాలి. పెద్ద మంట మీద పెడితే మళ్ళీ మాడిపోతుంది. ఇప్పుడైతే బాగా మగ్గిపోయింది. అలాగే కొబ్బరి పొడి, ఆవు పెద్దమ్మ, అల్లం వెల్లం పేస్టు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసినాను. ఒకసారి అయితే బాగా కలిపేసి ఇట్లా మనకు కుక్కర్లో వేస్తే గ్రేవీ గ్రేవీగా వస్తుంది. లేదంటే ఉడకబెట్టుకొని కూడా తాలింపు వేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. ఇలా అయితే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది.
దీంట్లో కాంబినేషన్ అయితే చపాతీ అయితేనే బాగుంటుంది. ఇప్పుడైతే ఇది కలిపేసి పెట్టేసినాను. ఒక 2 నిమిషాల తర్వాత తగినన్ని నీళ్ళు పోసి కుక్కర్కి అయితే మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే అన్నీ మగ్గిపోయినా ఒక 2 నిమిషాలు అలాగే తగినన్ని నీళ్ళు పోసేస్తా. చిక్కుడు విత్తనాలు కదా, తొందరగా ఉడికిపోతాయి. నీళ్ళు అయితే చాలా గ్రేవీ గ్రేవీగా మెత్తగా బాగా ఉంటుంది. ఇట్లా జ్వరం వచ్చినప్పుడు ఇవి తింటే నోటికి కూడా టేస్ట్ ఉంటుంది. ఇలా కారం ఉప్పు లేకుండా ఉత్తవైనా ఉడకబెట్టుకొని ఇట్లా ఒక ఉల్లిగడ్డ వేసేసి తాలింపు వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది, నోటికి రుచి కూడా వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే కుక్కర్కి అయితే మూత పెట్టేస్తాను. మూత పెట్టి 3 విజిల్ అయితే మనకి చిక్కుడుకాయ విత్తనాల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే కుక్కర్కి మూత కూడా పెట్టేసిన. ఒక 3 విజిల్ అయితే విత్తనాల కర్రీ రెడీ అయిపోతుంది. నేనైతే గ్రీన్ చికెన్ లేకి పుండుకూర కూడా ఒలిచేసి పెట్టేసినాను ముందుగానే. ఇది పట్నం పుండుకూర కాదు, ఇది మన పుండుకూరనే. ఇంకా దీంట్లోకి అయితే ఒక మెంతం కూర కట్ట వేసేసి చేస్తాను. ఇప్పుడైతే ఒక విజిల్ వచ్చింది, ఇంకా 2 విజిల్ వచ్చిందంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చిక్కుడు విత్తనాల కర్రీ అయిపోయింది. ఇంకా నేనైతే చికెన్ చేస్తున్నాను ఇప్పుడు. ఇది దింపే చికెన్ బాగా పెట్టేసిన. ముందుగానే చికెన్ అయితే కడిగేసి పెట్టేసిన. ముందుగానే ఉల్లిగడ్డలు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా తాలింపు వేయడం ఒకటే ఇప్పుడైతే తగినంత ఆయిల్ వేడి కావాలి ఒక 2 నిమిషాలు. నూనె అయితే వేడైపోయింది. అలాగే ఉల్లిగడ్డలు, చికెన్లో అయితే కారం వేయకూడదు, పచ్చిమిరపకాయలు మాత్రమే వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఒలిచేసి ఇక్కడ పెట్టేసిన. బాగా ఇవి కారం ఉన్నాయని కొన్నే తీసుకున్నా నేను. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కూడా ఎర్రగా అయిపోయింది. నాకు కడిగి పెట్టిన చికెన్ అయితే వేసేస్తా. చికెన్ అయితే వేసేసిన. పసుపు అలాగే ఉప్పు వేసేస్తా, లావు ఉప్పు. చికెన్కి అయితే ఉప్పు పసుపు పట్టేలాగా అయితే బాగా కలుపుకున్నాము. ఇట్లా గ్రీన్ చికెన్ చేసుకునేటప్పుడు ముక్క లా ఉంటేనే బాగా టేస్ట్ ఉంటుంది.
ఇట్లా ఒకసారి అయితే కలిపేసి ఇది నేను సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. ఇక్కడైతే పెన్నం పెట్టేసుకున్న పుండుకూర ఎంచుకోవడానికి చికెన్ అయితే చిన్న పొయ్యి మీద పెట్టేసినాను. పుండుకూర అయితే కడిగేస్తాను ఒకసారి. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేస్తా. మనకి పుండుకూర మగ్గాలి కదా, ఆయిల్లో మగ్గించుకుంటేనే పుండుకూర బాగా టేస్ట్ వస్తుంది. ముందుగా కడిగి పెట్టిన పుండుకూర పచ్చిమిరపకాయలు అయితే దీంట్లోకి వేసేస్తా. మగ్గించుకుందాము. నేను కొత్తిమీర దీంట్లోకి వేసేస్తా. పచ్చి కొత్తిమీర అల్లం దీంట్లోనే పుండుకూరలు వేసేసి మిక్సీ పట్టేస్తా. త్వరగా మగ్గిపోతుంది ఒక 5 నిమిషాలు అయితే. అలాగే ఒక మెంతం కూర కట్ట కూడా వేసేస్తాను. అలాగే ఒక మెంతం కూర కట్ట. ఇదైతే ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకుందాము సిమ్లో పెట్టి. ఇట్లా మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుతుంది కదా బాలే, ఇది పెన్నం కాబట్టి పెన్నమైనా బాలే అయినా అంటుతుంది కాబట్టి మధ్యలో తీస్తూ కలుపుతూ మూత వేస్తూ మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే పుండుకూర మగ్గిపోతుంది. ఇప్పుడైతే పుండుకూర మగ్గిపోయింది బాగా. స్టవ్ అయితే బంద్ చేసి చల్లగైనాక మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడైతే ఇది చికెన్ కూడా బాగా మగ్గిపోయింది. ఇలా మెత్తగా పట్టుకోవాలి. దీంట్లోకైతే కొత్తిమీర అల్లము వేసేసి మిక్సీ పట్టేసినాను. అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీకైనా కూడా బాగుంటుంది. ఇప్పుడైతే బాగా ఒకసారి కలిపేస్తాను చికెన్కి పట్టేలాగా. ఇట్లా కలిపేసి ఒక 5 నిమిషాలు అయితే మగ్గబెడతాను. ఎందుకంటే పుండుకూర కదా, దీనికి బాగా చికెన్కి ముక్కకు పట్టాలా. ఇట్లా సిమ్లో పెట్టి మగ్గిస్తేనే ముక్కకు పడుతుంది. తినేటప్పుడు ముక్క అనేది కదా, ముక్క కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గిస్తాను. 5 నిమిషాలు అయితే అయింది. ఒకసారి అయితే చూసేద్దాం. బాగా నూనె బయటకు వచ్చేసింది, ముక్కకు కూడా బాగా పట్టుకునింది చికెన్. ఇంకా ముందుగా మిక్సీలో కొంచెం గ్రేవీ ఉంటుంది కదా, దాంట్లో కొన్ని నీళ్ళు వేసి చాలు. ఇంకా ఇట్లా మనకి ఇంకా గ్రేవీ కావాలంటే ఇట్లా గ్రేవీ కూడా వస్తుంది. ఒక 5 నిమిషాలు అయితే ఇంకా మనకి గ్రీన్ చికెన్ రెడీ అయిపోతుంది. ఇంక ఇదైతే కొంచెం ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడికించుకుంటే గ్రీన్ చికెన్ రెడీ అయిపోతుంది. మూత వేసేసి సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాను. గ్రీన్ చికెన్ అయితే ఒకసారి చూసేద్దాం. బాగా ఒక్కసారి అయితే కలిపేస్తాను. ఇట్లా గ్రేవీ గ్రేవీ ఉంటేనే మనకి రైస్ లేకైనా చపాతీలకి ముంచుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. మీకు చెప్తుంటే నేను నోరు ఊరుతుంది కదా, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇట్లా ఇంకా గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. అలాగే చిక్కుడుకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది, విత్తనాల కర్రీ. ఇవేనండి మా వంటలు అయితే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.